Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చి SafePal Wallet నుంచి Binance కి USD ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో చూద్దాము. నాకు కొన్ని వీడియోస్ కింద కామెంట్స్లో అడుగుతున్నారు, SafePal Wallet నుంచి USDని Binance కి ట్రాన్స్ఫర్ చేయడం చూపిమన్నారు. కానీ నాతో SafePal Wallet లేదు, ఇప్పుడు క్రియేట్ చేశాను. నాతో ఫండ్స్ కానీ లేవన్నమాట, అంటే USD లేవన్నమాట. కానీ నేను ఎలా విత్డ్రాల్ చేయాలో చూపిస్తా. కానీ నేను అయితే USD add చేసి విత్డ్రాల్ చేసి అయితే చూపిను. ప్రాసెస్ ఎలా చేయాలో అదొక్కటి చూపిస్తాను ఈ వీడియోలో. మీరు చూసి మీకు ఈ వీడియో పూర్తిగా చూడండి, అలాగైతే అర్థమవుతుంది. మినిమం ఎంత USD ఉండాలా, ఎంత USD ఉంటే Binance కి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఇవన్నీ క్లియర్గా చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు అర్థమైతే ఒక లైక్ చేయండి, అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు SafePal వ్యాలెట్లోకి వెళ్దాము. ఇక్కడ మనము USDని ఇక్కడ చూపిస్తుంది కదా, USD మనము ఈడ యాడ్ చేయాలన్నమాట. ఫస్ట్ కొన్ని కాయిన్స్ ఈడ యాడ్ చేసుకోమంటుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చి ట్రాన్ కాయిన్ లేదు కదా, నేను ఇక్కడ ట్రాన్ కాయిన్ యాడ్ చేసి చూస్తా చూడండి. ట్రాన్ ఇది ఓకే, ఇప్పుడు చూపిస్తుంది. ఇందాక USD Tron coin ఉంది కదా, సారీ వేరే కాయిన్ లేని కాయిన్ ఏదన్నా BNB ఉంది, ట్రాన్ కాయిన్ ఉంది, ఇథీరియం ఉంది, డాగీ కాయిన్ లేదు కదా, డాగీ కాయిన్ యాడ్ చేసి చూపిస్తా చూడండి. డాగీ కాయిన్ ఈడుంది కదా, ఇక్కడ మనకి ఏ ఏ అంటే ఏ ఏ నెట్వర్క్తో కావాలి. ఇప్పుడు Binance స్మార్ట్ చైన్ నెట్వర్క్ ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇథీరియం నెట్వర్క్తో ఉంటుంది. నాకు డచ్ కాయిన్ నెట్వర్క్తోనే తీసుకుంటున్నాను. ప్లస్ ఐకాన్ క్లిక్ చేయాలి, యాడ్ అయిపోతుంది. మనకి ఇప్పుడు ఇటు చూపిస్తుంది కదా, ఇంతకుముందు చూపిలా, ఇప్పుడు చూపిస్తుంది చూడండి. అలా యాడ్ చేయాలన్నమాట. తర్వాత ఇప్పుడు USD అడిగినారు కాబట్టి USD Tron 20 అంటే TRX అడ్రస్తో ఉంటుందన్నమాట ఇది. దీన్ని క్లిక్ చేస్తున్నాను. సెండ్ బటన్ తీసుకోవాలి. ఈ కాయిన్స్ వేరే వాటికి కన్వర్ట్ చేయాలనుకున్నా ఇక్కడ దీంతో కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ చేసి వేరే కాయిన్స్కి USDTని వేరే కాయిన్స్కి కానీ మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. సెండ్ బటన్ నొక్కి ఇక్కడ Binanceలో చూపిస్తా అడ్రస్ ఏదియాలో. Binance open చేసి ఇక్కడ కింద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ డిపాజిట్ ఆప్షన్ క్లిక్ చేసి ఇందులో USDT select చేసుకోండి. USDTలో మనం వచ్చి ట్రాన్ 20 అడ్రస్సే తీసుకుంటున్నాం కదా, ఇది క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనకు వచ్చి దీంట్లో ఇక్కడ మోర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసి ఎంత మినిమం డిపాజిట్ చూపిస్తుంది. మినిమం డిపాజిట్ వచ్చి 0.01 USDT.
USDT అనమాట ఇది. ఇక్కడ అడ్రస్ కాపీ చేసుకోవాలి ఇట్లా. ఇక్కడ అడ్రస్ వచ్చి ఇవ్వాలి. ఇక్కడ అడ్రస్ ఇవ్వాలి. ఇలా మనకి ఎన్ని USDT అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నామో అన్ని USDT. ఇప్పుడు 10 అనుకో, 10 ఎంటర్ చేయాలి. ఫీజు గీజు ఎంత, ఫీజు ఎంత అడుగుతుందో ఈ టైం అవైలబుల్ బ్యాలెన్స్ లేదు కాబట్టి నాకు చూపించడం లేదు అనుకుంటున్నా. ప్లీజ్ ఓకే గైస్, మేము అడుగుతుంది కదా ఈడ, ఇది లేదు, ఇందులో Binanceలో చూపించడం లేదు. అలా అడిగినప్పుడు అది ఇస్తేనే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ చూసుకుందాం ఇంకో నెట్వర్క్. ఓకే గైస్, మనము ఇక్కడ వచ్చి Binance smart chain తీసుకుందాము. దీనికి కానీ అంతే ఉంది. ఇది కానీ ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చినాక అడ్రస్ ఇవ్వకూడదు. అలా ఇస్తే మనం విత్డ్రాల్ చేసింది ఇక్కడ సక్సెస్ అవుతుంది కానీ అమౌంట్ రిసీవ్ కాదనమాట. మనము ఈడ మార్చాలి USDT, దాంట్లో ఉండేవి వేరే దానికి కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదు కదా, మనం ఇప్పుడు ఇక్కడ యాడ్ చేద్దాము USDT smart chain ఈడుంది చూడండి, BEP20 address ఇది ఇది క్లిక్ చేయొచ్చు మనము. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఇది యాడ్ అవుతుంది. ఇక్కడ యాడ్ అయింది చూడండి. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ యాడ్ అయింది. ఇక్కడ క్లిక్ చేసి సెండ్ బటన్ మీద క్లిక్ చేసి మళ్ళీ ఇక్కడ అడగడం లేదు. ఇప్పుడు ఇక్కడ అడగడం లేదు చూడండి. ఈడ వచ్చి ఈ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈడ సెలెక్ట్ చేసుకున్నాం కదా, Binance smart chain address ఇక్కడ ఉంది కదా, ఇట్లా ఫేస్ చేసి ఇక్కడ మ్యాక్సిమం ఎన్ని ఉంటే అన్ని, 10, 5 ఉంటే 5. ఇక్కడ మినిమం విత్డ్రాల్ దీంట్లో ఎంత సెండ్ చేయాలో నాకు ఏం తెలియదు, నాకు బ్యాలెన్స్ లేదు కాబట్టి ఇక్కడ చూపిలేకపోతుంది. ఇక్కడ వచ్చి ఇప్పుడు Binance smart చైన్లోకి కన్వర్ట్ చేసుకోండి. మీరు ఏ అంటే USDT ఏ దాంట్లో ఉంది, ఏ నెట్వర్క్లో ఉంది, ఏ నెట్వర్క్ కావాలి, ఇక్కడ నెట్వర్క్స్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ నెట్వర్క్లో ఉంది, వేరే నెట్వర్క్ ఇప్పుడు USDTనే ఉంది. అక్కడ USDT Tron కాయిన్ది ఉండి ఇది ఉండి ఇక్కడ వచ్చి అక్కడ ఇది ఉందనుకో, ట్రాన్ కాయిన్ అడ్రస్ ఇమ్మని అడుగుతుంది అనుకో, మీరు వచ్చి Binance ఇది నచ్చినారనుకో, అప్పుడు అక్కడ సక్సెస్ అవుతుంది, కానీ మనకి ఇక్కడ రిసీవ్ కాదు, అవి మనకి తిరిగి రిటర్న్ రావన్నమాట. అందుకోసమే మనం నెట్వర్క్ అంటే మనకి ఇప్పుడు యా కాయిన్ అయితే మనము ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నామో ఆ కాయిన్కి సంబంధించిన నెట్వర్క్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాతే మనము ఆ కాయిన్ని ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. అప్పుడైతేనే మనకి ఆ కాయిన్ రిసీవ్ అనేది అవుతుందన్నమాట. ఒకవేళ కాయిన్ వేరే పెట్టి మనం నెట్వర్క్ ఆ కాయిన్ నెట్వర్క్ దాంట్లో వేరే సెలెక్ట్ చేసి Binanceలో కాయిన్ నెట్వర్క్ వేరే సెలెక్ట్ చేసినా మనకి రిసీవ్ కాదు. ఇది ఒకటికి 2 సార్లు మనం చెక్ చేసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వీడియో అడిగిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఓకే, బాయ్ గైస్. వీడియో అర్థమైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.